వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన జిల్లాల విభజనలో భాగంగా నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరును తిరుపతి జిల్లాలో కలపడం జరిగిందని, అయితే గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలని లేదా యథాప్రకారం నెల్లూరు జిల్లాలోని ఉంచాలని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ అసెంబ్లీ ప్రజల గళాన్ని వినిపించారు. గూడూరు నియోజకవర్గం పరిధిలోని వాకాడు, చిట్టమూరు, కోట, చిల్లకూరు, గూడూరు మండలాలతో పాటు గూడూరు పట్టణంలోని ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. జిల్లా కేంద్రంపై వెళ్లాలంటే సుమారు 150 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుందన్నారు. గతంలో నియోజకవర్గంలో పర్యటించి ప్రజలతో జరిగిన ముఖాముఖిలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ బాబు గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చినారని గుర్తు చేశారు.
పాశం సునీల్ కుమార్ గారు.
నమస్కారం అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో గూడూరు నియోజకవర్గాన్ని, నెల్లూరులో ఉన్నటువంటి గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలిపారు అధ్యక్ష. దీనివల్ల మొత్తం ప్రజలందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష, గూడూరు నియోజకవర్గంలో ప్రజలు ఆర్థికంగా, రాజకీయ, సాంఘిక, సామాజిక సంబంధాలు అన్నీ కూడా నెల్లూరుతోనే ముడిపడి ఉన్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో 5 మండలాలు అధ్యక్ష. ఒక్కొక్క మండలం మారుమూల పల్లెల నుంచి, వాకాడు నుంచి అయితే తిరుపతి 154 కిలోమీటర్లు అధ్యక్ష. అలాగే చిట్టమూరు నుంచి 104 కిలోమీటర్లు అధ్యక్ష. కోట నుంచి 140 కిలోమీటర్లు అధ్యక్ష. చిలుకూరు నుంచి కూడా ఇదే విధంగా 152 కిలోమీటర్లు అధ్యక్ష. ఇంత దూరం నుంచి నేరుగా తిరుపతికి వెళ్ళాలంటే ఇబ్బంది అధ్యక్ష. అంతా పేదవాళ్ళ అధ్యక్ష. ఒక అర్జీ తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వాలంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. గతంలో అధ్యక్ష, లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర అధ్యక్ష 29/6/2023 వచ్చినప్పుడు అధ్యక్ష, వరంగల్లో జరిగిన మీటింగ్లో లోకేష్ బాబు గారు ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలుపుతారని చెప్పారు అధ్యక్ష. అట్లాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆనాడు 20/4/2024 తేదీ అక్కడ మహిళలతో ముఖాముఖి మీటింగ్ పెట్టినప్పుడు గూడూరులో ఖచ్చితంగా గూడూరుని కలుపుతామని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడు మన సీఎం గారు ఒక సబ్ కమిటీని 7 మంత్రులతో వేసినారు అధ్యక్ష. అంతా వాట్సాప్లో వాటిలో గూడూరును కూడా జిల్లా చేస్తామన్నటువంటి మాట వినిపిస్తున్నారు అధ్యక్ష. బంగారంగా గూడూరుని జిల్లా చేస్తే అందరూ కూడా మీకు రుణపడి ఉంటారు అధ్యక్ష. అలా కాని పక్షంలో ఖచ్చితంగా మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి తమ ద్వారా అర్జిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.